నమస్తే అండి. తెలంగాణ హైకోర్టులో హీరో నాగార్జునకు ఊరట లభించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై స్టే విధించింది. కూల్చివేతలు ఆపాలని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై నాగార్జున హైకోర్టును ఆశ్రయించగా జస్టిస్ శ్రీ వినోద్ కుమార్ గారు విచారణ చేపట్టారు. కాగా తుమ్మిడికుంట చెరువులో మూడున్నర ఎకరాలు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ కట్టారని ఆరోపణలు రావడంతో హైడ్రా దాన్ని నేలమట్టం చేసేసింది. స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేయడంలో నాగార్జున హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు కేసులు, స్టే ఆర్డర్లకు విరుద్ధంగా కూల్చివేతలు చేపట్టడం బాధాకరమని నాగార్జున ఇందు సందర్భంగా తెలియజేశారు. అయితే చట్టానికి వ్యతిరేకంగా తాము ఏ పనులు చేయలేదని చెప్పడానికే ఈ ప్రకటన జారీ చేసినట్లు వివరించారు ఆయన. పట్టా పట్టా భూమిలోనే కన్వెన్షన్ హాలు ఉందని, ఒక్క అంగుళం కూడా కబ్జా చేయలేదని స్పష్టం చేశారు ఆయన. అయితే ఇది ప్రైవేటు స్థలంలో నిర్మించినటువంటి భవనం అని, కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసులపై స్టే కూడా ఇచ్చిందని ఆయన ఇందు మూల ఇందు సందర్భంగా గుర్తు చేశారు. నమస్తే.